సమాజంలో అతి కీలకమైన ఆయుధం కేవలం ఒక విద్య మాత్రమేనని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక 4వ డివిజన్ రాజేంద్ర నగర్లో రౌండ్ టేబుల్ ఇండియా వారి సిఎస్ఆర్ నిధులు 9 లక్షల రూపాయలతో ఎంపీపీ స్కూల్లో ఆధునీకరించిన పనులను ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ప్రారంభించారు. అనంతరం తాడేపల్లిగూడెం పరిశీలకులు నక్కా చిట్టిబాబు అధ్యక్షతన జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ పాఠశాల పరిస్థితిని నక్కా చిట్టిబాబు తన దృష్టికి తీసుకురాగా మరమ్మతులు చేపట్టాలని ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకువెళ్లినట్టు తెలిపారు. అయితే సాంకేతిక కారణాలు ఆ పనులు చేసేందుకు వీల్లేనందున తాను రౌండ్ టేబుల్ ఇండియా వారి సహకారాన్ని కోరగా వారు వెంటనే స్పందించి సదరు పాఠశాల స్లాబ్ లీకేజీలు, మరుగుదొడ్ల అభివృద్ధి తదితర పనులను 9 లక్షల రూపాయలతో చేపట్టారని అభినందించారు. పాఠశాల అనేది ప్రతి ఒక్కరిది అని అన్నారు. అటువంటి దానికి సమస్య వస్తే ప్రతి ఒక్కరూ స్పందించి సహకారం అందించేందుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. తాను శాసనసభ్యుడిగా ఎన్నికైన తరువాత నగరంలో 3 స్కూళ్లను ఉన్నత పాఠశాలలుగా మార్చామని గుర్తు చేశారు. మోరంపూడి స్కూల్లో తరగతి గదులు నిర్మించాలని రౌండ్ టేబుల్ ఇండియా వారిని కోరగా అందుకు వారు అంగీకరించడం సంతోషించదగిన విషయమని అన్నారు. అదేవిధంగా మరిన్ని పాఠశాలలు అభివృద్ధికి సహకారం అందిస్తామని వారు హామీ ఇచ్చారు. గత పాలకులు పేదలకు ఉపయోగపడే కమ్యూనిటీ హాళ్లను సచివాలయాలుగా మార్చేశారని, అయితే కూటమి అధికారంలోకి వచ్చిన తరువాత సదరు కమ్యూనిటీ హాళ్లను పేదలకు అందుబాటులోనికి తీసుకువచ్చేలా చర్యలు చేపట్టిందని, త్వరలోనే ఆ కమ్యూనిటీ హాళ్లను ప్రారంభించనున్నామని తెలిపారు. నక్కా చిట్టిబాబు మాట్లాడుతూ సమస్యల పట్ల త్వరగా స్పందించి పరిష్కారం దిశగా ఆలోచనలు చేసే వ్యక్తి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అని కొనియాడారు. తన వద్దకు సమస్య అంటూ వచ్చిన ప్రజలకు క్షణాల్లో పరిష్కారం చూపుతున్నారని, తన జీవితంలో ఎటువంటి నాయకుడు ప్రజాప్రతినిధిగా ఎన్నడూ చూడలేదని అన్నారు. నగర అభివృద్ధి, ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఆయన పనిచేస్తూ అందరి మన్ననలు పొందుతున్నారని అన్నారు. అలాగే కార్పొరేట్గా పాఠశాలలతో ఉన్న అనుబంధం, పాఠశాల అభివృద్ధికి చేసిన కృషిని ఈ సందర్భంగా వివరించారు. అనంతరం పాఠశాల అభివృద్ధికి కృషి చేసిన round table India chairman Mohan, vice chairman Varun Jatti, secretary Surya, Srinivas, Adishankar తదితరులను సత్కరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు కాశీ నవీన్ కుమార్, బండారు శ్రీనివాస్, జక్కంపూడి అర్జున్, యాళ్ల శ్రీనివాస్, బుడ్డిగ రవి, గూటాల సంజీవ్, గుత్తుల రమేష్, అప్పిరెడ్డి కుమార్, బొట్టా వీరబాబు, శేఖర్, విద్యాశాఖ అధికారులు, అధిక సంఖ్యలో స్థానిక మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ప్రతినిధులైన ప్రాజెక్ట్ కన్వీనర్ డాక్టర్ తరుణ్ గారికి, ఈ యొక్క round table India chairman Mohan Kattipudi గారికి, వైస్ చైర్మన్ వరుణ్ జెట్టి గారికి, సరే మీకు అక్కడ కావాల్సిన రూమ్స్ వేయించే బాధ్యత. సంవత్సరాల చరిత్ర కలిగిన స్కూల్ ఉంది, మున్సిపల్ స్కూల్. అక్కడ కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అది కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే ఆ 24th వార్డులో ఉన్న స్కూల్ కూడా అవసరమైన అన్ని కూడా చేస్తానని మాకు మాట ఇస్తా ఉన్నారు. మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం.
తుఫాన్లో ఎదురు మన 12 కొడవల దగ్గర చెట్టు ఒరిగిపోయి మరి వెంటనే ఎమ్మెల్యే గారికి ఎవరో ఫోన్ చేసి చెప్తే ఆయన మాకు ఫోన్ చేశారు, మీరు అర్జెంటుగా మా గారు అక్కడికి వెళ్ళండి, దేవుని పంపించండి, అక్కడ చెట్టు పడిపోయేలా ఉందని. ఆ చెట్టు పడిపోతే 2 బిల్డింగులు కూలిపోయాయి. అప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత 5 గంటల నుంచి వర్షంలో మేము దగ్గరుండి ఈ వెంటనే ఎమ్మెల్యే గారు జేసీబీకి, క్రైన్కి, అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫోన్ మీద ఫోన్ చేసి వాళ్ళందరూ కూడా క్షణాల్లో అక్కడ నిలబెట్టి సరిగ్గా 8:30 కల్లా ఆ చెట్టు పడిపోతే ఆ జేసీబీ ఆ బకెట్ ఏదైతే ఉందో బకెట్తో వెనక్కి లాగి అలాగ నిలబెట్టి ఆ క్రైన్ వచ్చే వరకు కూడా ఆగి తర్వాత అంతా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఆ చెట్లు ఆ బాధితులు అన్నీ కూడా పూర్తిగా నిర్వర్తించే వరకు కూడా ఆ ఎమ్మెల్యే గారు ఏమైంది ఏమైంది అని ఫోన్ మీద ఫోన్లు చేస్తూ ఉన్నారు. అంటే ఒక పని మీద ఒక కమిట్మెంట్, నా వార్డు బాగోవాలి, నా రాజమండ్రి సిటీ బాగుండాలి, ఎక్కడ ఎవరికి ఇబ్బందులు ఉండకూడదు, ప్రాణ నష్టం ఉండకూడదు, ఆస్తి నష్టం ఉండకూడదు అనే ఒక మంచి ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయడం జరుగుతుంది.
అవుతుందండి.
ఆ పిల్లలకు అది అన్యాయం అవుతుంది, మాకు తడిసిపోతున్నారని చెప్పేసి అని వారు చెప్పడం జరిగింది. ఆ విధంగా చిట్టిబాబు గారి ద్వారా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తే ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి వెంటనే దీన్ని రీమోడల్ చేయడానికి ఎమ్మెల్యే గారు ఆ రౌండ్ టేబుల్ వారిని, ఆఫ్ ఇండియా వారిని సంప్రదించగా వారు వెంటనే చేయించినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు. అదేవిధంగా ఈ మా ఎమ్మెల్యే గారికి మేము లిస్ట్ ఇస్తాము, మీరు అడిగారు కనుక ఆ లిస్టు ఉందంటే ఆ లిస్టు ద్వారా ఆ లిస్టు తీసుకొని మీరు కూడా సహాయం చేస్తారని చెప్పేసి అని మిమ్మల్ని కోరుకుంటున్నాను. అనేక కార్యక్రమం చేశారండి. ఈ వాటర్ ఫిల్టర్స్, ఈ ఆర్ఓ ప్లాంట్స్ ఇప్పించారు. అట్లాగే ఈ కంప్యూటర్లు, తర్వాత టేబుల్స్ ఇవన్నీ కూడా ఒక 5 స్కూల్స్కి ఆ టేబుల్స్, కంప్యూటర్లు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయించారండి. అట్లాగే ఆ సిటీ కొత్తగా హై స్కూల్స్ ఈ సంవత్సరం 3 హై స్కూల్స్ చేయించారు. అవి ఆ కొత్తగా అయినటువంటి 3 హై స్కూల్ ఒక హై స్కూల్కి ఆ కంప్యూటర్ టేబుల్స్ అవన్నీ కూడా ఏర్పాటు చేశారు. అట్లాగే రెండవ హై స్కూల్కి కూడా ప్రపోజల్ పెట్టారు. నెక్స్ట్ మూడవ high school city municipal high school మోరంపూడిలో ఉంది. దానికి ఆ రూమ్స్ కావాలండి. ఆ రూమ్స్ కావాలంటే ఆ సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా ఆ రూమ్స్ కూడా 11 లక్షలతోటి ఆ రూమ్స్ ఏర్పాటు చేయడానికి వారు కూడా కంకణం కట్టుకున్నారు. కనుక ఈ విధంగా విద్యాశాఖను డెవలప్ చేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారికి సభాపూర్వకంగా నేను ప్రత్యేకంగా విద్యాశాఖ ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి.